Hello everyone, welcome to my channel Roopas World. ఇవాళ మనము పిల్ల కాకి అనే కథ గురించి తెలుసుకుందాము. అనగనగా ఒక అడవి. అందులో ఒక పెద్ద రావి చెట్టు ఉండేది. ఆ రావి చెట్టు మీదకి ఒక పిల్ల కాకి కొత్తగా వచ్చింది. అక్కడ చాలా కాలంగా నివాసం ఉంటున్న పక్షులన్నీ పెద్ద కాకి పెద్దమ్మని చూస్తే హడలిపోయేవి. కారణం తెలియదు కానీ మరి ఈ పిల్ల కాకిని చూసి ముచ్చటపడిన ఆ పెద్ద కాకి దానికి తన గూటి పక్కనే చోటిచ్చింది. పిల్ల కాకి రోజు సూర్యోదయానికి ముందే బయటికి వెళ్ళిపోయేది. పెద్ద కాకి మాత్రం బారెడు పొద్దెక్కే దాకా నిద్ర లేచేది కాదు. అదే చెట్టు మీదున్న మిగతా పక్షులన్నింటినీ బెదిరించి అవి తెచ్చే ఆహారాన్ని తింటూ కాలక్షేపం చేసేది పెద్దమ్మ. రోజంతా ఎక్కడెక్కడో తిరిగి సాయంత్రానికి తన గూటికి రాగానే పిల్లకాకి హాయిగా నిద్రపోయేది. పెద్ద కాకికి మాత్రం ఎప్పుడూ కలత నిద్రే. ఓ రోజు పిల్లకాకిని చూసి, చాలా రోజుల నుంచి నిన్ను చూస్తున్నా. తెల్లవారక ముందే బయటకి వెళ్ళి చీకటి పడే వేళకు ఇంటికి చేరుకున్న వెంటనే గాఢ నిద్రలోకి పోతావు. నాకు కూడా నీలాగా హాయిగా నిద్ర పట్టే మార్గం ఏదైనా ఉంటే చెప్పవా అంటూ అడిగింది పెద్ద కాకి. ఓ అదా, అదేం పెద్ద రహస్యమేం కాదు పెద్దమ్మ. ఈరోజు కూడా నువ్వు నాతో వస్తే నీకు తప్పకుండా నిద్ర పట్టేలా చేస్తా అంది పిల్లకాకి. పెద్ద కాకి సరే అని పిల్లకాకి వెంట బయలుదేరింది. మళ్ళీ చీకటి పడే వేళకి పిల్లకాకితో కలిసి ఇంటికి చేరుకుంది. రాగానే గాఢమైన నిద్రలోకి జారుకుంది పెద్ద కాకి. మరుసటి రోజు పొద్దున్నే నిద్రలేచిన పెద్ద కాకి, నువ్వేం మాయ చేశావో కానీ నిన్న రాత్రి నాకు ఎప్పుడూ లేనంత నిద్ర ముంచుకొచ్చింది. ఇందులో ఏం మర్మం ఏంటో నాకు చెప్పవా అంటూ పిల్లకాకిని అడిగింది పెద్ద కాకి. అదేం లేదు పెద్దమ్మ, నిన్న రోజంతా నాతో పాటే ఎగురుతూ ఆహారం కోసం నీవు కూడా శ్రమించావు కదా, అందుకే నీకు హాయిగా నిద్రపట్టింది అంటూ వివరించింది పిల్లకాకి. ఇక అది అర్థమైన పెద్ద కాకి ఇక అప్పటి నుంచి శ్రమ పడటం అలవాటు చేసుకుంది. అప్పటి నుంచి తన జీవితాన్ని మార్చుకుంది. పెద్ద కాకికి తన జీవితకాలమంతా హాయిగా నిద్రపట్టింది. దీన్నే కష్టే ఫలి అంటారు. అందుకే మనకు ఏదైనా పనులు ఉంటే వాటిని వాయిదా వేయకుండా ఎప్పటికప్పుడు పూర్తి చేస్తూ ఉంటే మనకు మంచి పేరు వస్తుంది, మనకు నిద్ర శాంతి లభిస్తుంది. ఏమంటారు? నా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.